Sameera Reddy Telugu వారికి పరిచయం అవసరం లేదు. తారక్ హీరోయిన్గా చాలా ఫేమస్. అయితే అప్పట్లో బోల్డ్కి కేర్ ఆఫ్ అడ్రస్ అయిన ఈ బ్యూటీకి ఇప్పుడు భారీ షేమింగ్ కష్టాలు తప్పటం లేదు. సినీ రంగంలో కెరియర్ ఎదుగుదల కోసం కొన్నిటిని త్యాగం చేయాల్సి వచ్చిందని సమీరా అన్నారు. అంతేకాదు, ఒకానొక సమయంలో తాను తీవ్ర అభద్రతా భావానికి గురి కావాల్సి వచ్చిందని వెల్లడించారు. తన అందం సైజులు సరిపోవని, వాటిని పెంచుకోవాలని కొందరు సూచించినట్టు వెల్లడించారు. అది ఎలా చేయాలో తెలియక చాలా శోధించానని, చివరికి తాను కూడా సర్జరీ చేయించుకోవాలని నిర్ణయించుకున్న చివరి నిమిషంలో అలా చేయలేదని కూడా సమీరా తాజా ఇంటర్వ్యూలో వెల్లడించారు. టీవీ ప్రెజెంటర్ సంజనా గణేష్తో చర్చల్లో భాగంగా sameera reddy బాడీ షేమింగ్ గురించి ప్రస్తావించారు. తన 40 ఏళ్లలో అత్యంత సంతోషంగా, అత్యంత ఆత్మవిశ్వాసంతో ఉన్నానని చెబుతూనే కెరియర్ ఒత్తిళ్ల గురించి సమీరా ఓపెన్ అయింది. ఒకానొక సమయంలో ఒక నిర్దిష్ట పరిణామంలో ఉండటానికి నా మానసిక శరీర ఆరోగ్యాన్ని ప్రమాదంలోకి నెట్టానని తెలిపింది. నేను సైజుల కోసం ప్యాడ్లను ప్రయత్నించానని, షూట్ తర్వాత అనంతరం వ్యాయామం చేయటం వంటి చాలా హాస్యాస్పదమైన పనులు చేశాను అని సమీరా తెలిపారు. అప్పుడు నేను చేసిన దాని ఫలితంగా ఇప్పుడు హార్మోన్ల అసమతుల్యత ఏర్పడింది. పర్యవసానాలు వయసుతో పాటుగా ఉంటాయి. ఆ సమయంలో నాకు నేను చేసుకున్న స్వీయ పరిశీలన అధ్వానంగా ఉంది. యుక్త వయసులో నేను బొద్దుగా ఉండే అమ్మాయిని. అందంగా ఉండటం కోసం యువతులంతా కష్టపడుతున్నారు. నటిగా మారిన తర్వాత నా అభద్రతాభావం 100 రెట్లు పెరిగింది. నేను ఆత్మాన్యుతను అనుభవించే స్థాయికి చేరుకుంది. నేను ముదురు రంగు చర్మంతో బొద్దుగా మందపాటి అద్దాలు ధరించి అందవిహీనంగా ఉన్నాను. స్ట్రెచ్ మార్క్స్, గ్రే హెయిర్, హార్మోన్ల అసమతుల్యత గురించి చర్చించడానికి సోషల్ మీడియా నన్ను అనుమతించిందని కూడా సమీరా అన్నారు. ఇప్పుడు ఓటీటీ గేమ్ చేంజర్గా మారింది. గ్లామర్ షోస్పై దృష్టి పెట్టకుండా నటీనటుల ప్రతిభను ప్రదర్శించడానికి ఓటీటీ వీలు కల్పిస్తుంది. బూడిద రంగు జుట్టు, హార్మోన్లు, గత 5 ఏళ్లలో నేను అనుభవించిన ప్రతి దాని గురించి సోషల్ మీడియాలో చర్చించడం ప్రారంభించాను. మొదట్లో ప్రజలు సానుకూలంగా స్పందించలేదు. నేను వ్యక్తులను నిందించను, అందం కోసం వారి ప్రయత్నాలను ఆపను. అది ఎవరికి వారే నిర్ణయించుకునేది. నేడు పరిస్థితులు మారాయి. మీరు పరిపూర్ణంగా కనిపించాల్సిన అవసరం లేదని ప్రజలు అర్థం చేసుకున్నారు అని సమీరా ఆవేదన చెప్పుకున్నారు.